ఈయన మార్వాడి ఆయన, మార్వాడి ఆయన బిల్డింగ్ ఓనర్ కాదు, వేరే ఆయన ఓనరు. నేను పోయి ఆయన అడిగిన, ఏమన్నా మరి షాప్ ఇస్తావా నాకు అని అంటే, అసలు ఓనర్ గమ్మున ఉన్నాడు, ఈ మార్వాడి ఆయన ఉండి ఏ ఐసా ఐదు పైసా తూ జామ్ యాసే అని అన్నాడు. షాక్ అయినా మా కాలనీలో నా నేను ఏ ఏడాది పుట్టి పెరిగినా ఇక్కడ నేను పరాయణ అయిపోయినా కదా, మా వాళ్ళంతా ఇల్లు అమ్ముకొని వీళ్ళు తీసుకున్నారు కదా అనుకొని నేను సైలెంట్గా వెళ్ళిపోతే నాలుగు నెలల తర్వాత వీడు వచ్చి షాప్ పెట్టిండు. నేను అడిగిన ఏందన్న ఇంటి ఖర్చు ఎంత అయింది ఏంది అంటే నాది కాదు ఇల్లు అన్నాడు. ఎవరిది అంటే వాని పేరు చెప్పిండు. మరి నువ్వేంది ఈడ అంటే నేను షాప్ ఓనర్ని మాత్రమే. వాడిని అంటే ఏందన్నా అంటే లేదు ఇల్లు మాత్రం నాది, షాప్ ఆయనకి ఇచ్చేసిన అన్నాడు. ఇల్లు నీది కాదు, దుకాణం అంటే దుకాణం ఒకటే నీది, ఇల్లు నీది కాదు, ఊరు నీది కాదు, కాలనీ నీది కాదు, నువ్వు అసలు ఇటు ఫస్ట్ నువ్వు ఇక్కడ ఉద్దరోనివి, ఇక్కడ పుట్టి పెరిగినోడిని, నువ్వు నన్ను ఎల్లగొట్టేసినావు. నేను వాడిని అడిగినా, నేను అడిగిన వాడిని
మరి అప్పుడే స్పాట్లోనే ప్రశ్నించాల్సి ఉండే నువ్వు
అన్న అది ఓనర్
ఆరు
నువ్వు అప్పుడే ఆన్ the
ఓనర్
నెలల తర్వాత నేను
spot
owner సమస్య అన్న,
అడిగినా,
అడగాల్సి ఉండే.
ఓనర్ మాట్లాడాలి,
నువ్వు నాలుగు నెలల తర్వాత అంగడి
నేను నేను
ఓనర్
పెట్టిన తర్వాత
ఆరు నెలల తర్వాత అడిగినా, ఒక నిమిషం,
సమస్య అది, ఓనర్ అడగాలి అన్న.
అది కరెక్ట్ కాదు, అది తప్పు.
అదే
ఇది ఇది రాంగ్ అన్న, ఇది
శ్రీరామ్
ఆయనకే సమాజం చెప్తున్నా, ఆయన
ఇది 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 ఓనర్
శ్రీరామ్ గారు అన్నట్టు అది ఓనర్ సమస్య, ఓనర్
అదే నేను అదే చెప్తున్నా.
సమస్య అది, ఓనర్ చెప్పాలి కదా మేడం.
ఓనర్ని నువ్వు
అది
అయితే ఆరు నెలల తర్వాత
అడగకుండా నువ్వు వాడేదో
ఓనర్ ఉన్నాడు కదా అప్పుడే స్పాట్ లో,
ఒక
అన్నాడని చెప్పని,
ఓనర్ చెప్పాలి
ఒక నిమిషం ఒక ఒక అయితే
ఎవడో ఒక్కడు అన్నాడని చెప్పని, వాడు అన్నాడని చెప్పి వాడి
షాప్ నాది, బిల్డింగ్ నాది, నువ్వు తీసుకుంటావా నీకు ఇస్తా అని
లేదు లేదు
తెలివితేటల్ని నువ్వు, వాడు తెలివి
చెప్పాలి కదా.
ఓ అదే అంటున్నా, అతి తెలివే ప్రదర్శించవద్దు, అతి తెలివే
ప్రదర్శించిండు, వాడి నైపుణ్యం అది, నువ్వు బొంతపడ్డ అరే
రాంగ్ రాంగ్ అన్న, ఇది ఇది
ప్రదర్శించ.
అని నువ్వెట్లా చెప్తావు?
ఇది
నేను ఏమంటున్నా, ఆరు నెలల తర్వాత నేను ఎవరు నన్ను అడిగినా ఏం రెడ్డి సాబ్, లేలే
అది తప్పు. అది నువ్వు అడగ, నువ్వు ఎవరో అట్లా ఓనర్ ఎవరో క్లారిఫై చేసుకోలేదు, నువ్వు ఓనర్ ఎవరో క్లారిఫై
అన్న ఓనర్, ఆడ ఓనర్ ఉన్నప్పుడే
ఒక నిమిషం
చేసుకోలేదు, అది కరెక్ట్
మీకు అంత మరిచం బంద్
ఒక నిమిషం,
కాదు.
ఉన్నప్పుడే మీరు
ఇగో ఇది
ఇది మాట్లాడేది,
మాట్లాడాలి.
ఇదే సత్యం ఇక్కడ, ఈ సత్యాన్ని వినాలి, ఈ
this is not correct. నువ్వు ఓనర్ ఎవరో
ఫాల్స్
సత్యాన్ని వినాలి,
తెలియదు,
ఫాల్స్ ఫాల్స్ అన్న, ఫాల్స్
లేలే ఈ సత్యాన్ని వినాలి, దయచేసి సత్యాన్ని వినాలి.
నీకు ఎవరో మాట్లాడిండు, వాళ్ళు మాట్లాడినావు, నువ్వు పుట్టలో పడ్డావు, నువ్వు భయపడ్డావా, అది పుట్టలో పడ్డావా నన్ను, అది నీ ఇష్టం.
అయితే అదే ఈ సత్యాన్ని వినాలి.
అది
అయితే ఆరు నెలల తర్వాత నేను అడిగినా, ఏం రెడ్డి సాబ్ నువ్వు మా ఓన్వి కదా, ఇంత ముఖం చూడకుండా నువ్వు వాడు అన్ని మాటలు అంటూ నువ్వేమనుకుంటుంటే నేనే షాక్ అయినా, నా ఇంటికాడ వానరు బాబు ఏందని నువ్వు పోయినాక నేను అడిగిన కార్తిక్ అంటే, అన్న నువ్వు మీ వాళ్ళు కదా పుసుకున్న వానికి ఇస్తావేమో అని చెప్పి ముందు ముందే నేను వాడిని బయటికి పంపించేసిన అని చెప్పి నాకు చెప్పిండు. నీకు మళ్ళీ చేద్దాం అనుకున్నా కానీ ఏ సరే ఇక నువ్వు కూడా వెళ్ళిపోయినావా సైలెంట్గా, నీకు ఇంట్రెస్ట్ లేదేమో అనుకొని తప్పించుకున్నాను.
అది ఇప్పుడు దీంట్లో తప్పు మార్వాడి ఉందా?
ఇప్పుడు ఏమంటున్నా నేను, ఇప్పుడు తప్పు ఎవరిది అంటే సైలెంట్గా వెళ్ళిపోయినా నాది తప్ప, ఊరు పేరు లేనివాడు వచ్చి రుబాబ్ చేసినది తప్ప, ఎవరిది తప్ప అంటే ఇన్నాళ్ళు
ఇదే ఇదే తప్పు అంటున్నా. నువ్వు ప్రశ్నించు, ఎక్కడికక్కడ
రాంగ్ అన్న.
మౌనంగా ఉండడము మంచితనాన్ని చేతగానితనంగా తీసుకున్నట్టే కదా.
ఊరు పేరు లేనోడు అనకు, ఊరికే పదే పదే అదే అనకండి. ఊరు పేరు లేనోడు అనకండి.
ఏం పృథ్వీ అన్న మీరు చెప్పండి, ఇప్పుడు ఈ మంచితనాన్ని చేతగానితనంగా తీసుకున్నట్టే కదా.
దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు భారతదేశ పౌరుడే. మీరు ఊరు పేరు లేనోడు అనకండి.
కాబట్టి నేను అదే నేను
అదే అలాంటి ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయనేదే
అవన్నీ
అందుకే
ఇందాక నుంచి పృథ్వీ
పట్టుకున్నాను
నేనేమన్నా అందుకే నేనేమన్నా ఇది ఎక్కడ కూడా రాజకీయంగా వచ్చిన సమస్య కాదు.
గారు చెప్తున్న విషయం కదా.
ఇది ఎన్నాళ్ళ నుంచి ఎవరో ఒక ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళు వెళ్ళి ఒక వ్యక్తిని కొట్టి వాడు వచ్చి దూద్ బేచిన వాళ్ళ కమ్ జాతి వాళ్ళ అన్నందుకు సమాజం అంతా లేచి నిలబడలే.
నా బా నా
ఎన్నాళ్ళ నుంచి వాళ్ళ మీద ఆ కోపము ఆ ఆక్రోశం అదంతా ఉంది. ఓ సందర్భం జరిగింది, సమాజం అంతా లేచి నిలబడ్డది.
సరే ఇప్పుడు
ఈ సమాజం అంతా లేచి నిలబడిన ప్రతిసారి మీరు అయితే హిందువుల కన్నా అప్పచెప్తారు, లేదా గోమాత కన్నా అప్పచెప్తారు, లేదా ఆర్మీ కన్నా అప్పచెప్తారు. ఎక్కడో చోట పోయి అప్పచెప్పి మీరు దాన్ని వెనుక నుండి నడిపిస్తే ఏం చేయాలి? మీలాగా మేము కాంగ్రెస్ పార్టీ ఒకరు వెనుక దాచుకొని రాజకీయం చేయదు. మీలాగా ఈసీ వెనకాలనో లేకపోతే ఉంగోరు వెనకాలనో జనసేన పార్టీ
అవన్నీ మాట్లాడాలంటే చాలా
ఇది
వెనకాలనో
ఉన్నాయి.
అన్న, ఈ
మీ మీ మీ
దాక్కొని మేము రాజకీయం చేయము.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఇది కాదన్న,
మీ మీ కర్ణాటక మీ
కాబట్టి మీరు రాహుల్ గాంధీ
సబ్జెక్ట్ ఇది
కర్ణాటక
ప్రేమకు
కాదు, సబ్జెక్ట్
శ్రీరామ్
మంత్రి డైవర్ట్ చేయకండి
అవసరం
నువ్వు మీ
ప్లీజ్,
లేకుండా ఇక్కడ నేను
కర్ణాటక మంత్రి మీ
సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తున్నారు.
ఏమంటున్నా మేడం,
కర్ణాటక మంత్రి మాట్లాడిండు,
కార్తిక్ గారు ఒక
అందుకే ఇక్కడ రాహుల్ గాంధీ పేరు తీసేది లేకుండే.
మీ కర్ణాటక మంత్రే మాట్లాడిండు, ఏం జరగలేదని నువ్వు మాట్లాడకు.
మీరు రాహుల్ గాంధీ పేరు తీసి దీన్ని రాజకీయానికి అంటగట్టాల్సిన అవసరం ఏముంది ఇక్కడ? ఇప్పుడు మీరు ఏమంటారు అర్బన్ నక్సల్స్ అంటే ఎవరు అర్బన్ నక్సల్స్? ప్రశ్నించే ప్రతి ఒక్కరు అర్బన్ నక్సల్స్ అంటే సరే, కర్ణాటకలో మా ప్రభుత్వం లేదు కదా, మరి మా ప్రభుత్వం లేని దగ్గర మీరు ప్రశ్న చేస్తున్నారు కదా, తెలంగాణ మీ మా బీజేపీ ప్రభుత్వం లేదు కదా, మరి తెలంగాణ ప్రశ్న అడుగుతున్నారు కదా, అడిగిన వాళ్ళందరూ అర్బన్ నక్సల్స్ అంటే మీరు కూడా అర్బన్ నక్సల్సే కదా. ఈ అర్బన్ నక్సల్స్ మీ పార్టీలో పెట్టి ఎందుకు పోషిస్తున్నారు?
సరే, ఇప్పుడు నీ స్టాండా మీ పార్టీ స్టాండా చెప్పమన్నాడు ఫస్ట్. మీ పార్టీ స్టాండ్, నువ్వు కాంగ్రెస్ పార్టీ, నువ్వు కాంగ్రెస్
అర్బన్ నక్సల్స్ అని మేమైతే అనలేదు కదా. కాబట్టి ఏంటంటే
అన్నా ఇది పొలిటికల్ స్టాండ్
నీ నీ పార్టీ
ఏ
మార్వాడి ఫోకస్ దీని
స్టాండ్ చెప్పు, నువ్వు
సమస్యల్ని కూడా
మీద
Congress party
personal stand
focus చేయాలి కానీ divert చేసి
Marwadi go back Marwadi go
నువ్వు మారాడి
సమస్య సాల్వ్ కాదు ఇది.
back మద్దతు ఇస్తుందా లేదా?
అది చెప్పు, అది ఒకటి చెప్పు,
కాంగ్రెస్
అది చెప్పండి
మేమేమంటున్నాం
పార్టీ స్టాండ్ ఏంటి?
చెప్పు నువ్వు అది చెప్పు.
మేమేమంటున్నాం మేడం, మీరు ఎవరన్నా ఈడ వ్యాపారాలు చేసుకుంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛతోని ఎవరైనా ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు.
ఎన్ని ఎందుకు మరి తీసే
అయితే అన్న ఏమంటుండు, కల్తీ వ్యాపారం అని అంటుండు కదా. అయితే ఎస్, కల్తీ వ్యాపారం జరిగినప్పుడు ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత బాధ్యత సామాన్యుల పైన, ప్రజల.
మీరు విఫలమయ్యారనే వాళ్ళు మాట్లాడుతున్నారు, అది తెలుసుకోండి ఫస్ట్. మీ ప్రభుత్వం విఫలమైంది కాబట్టే ఈరోజు పృథ్వీరాజ్ యాదవ్ లాంటి వాళ్ళు క్రాంతి దళ అదే వాళ్ళు నేను నేను ఆగిన నువ్వు నాకు కొడుతూనే ఉన్నావు, నన్ను
ఒక అన్న ఒక్క నిమిషం, మీరు ఆగమన్నప్పుడు ఆగినా కదన్న, ప్లీజ్. అట్లా కాదు, మీరు ఆగమన్నప్పుడు ఆగినా కదా, please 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 please
right,
మాట్లాడుతూనే నా నా time
please please please
ఒక ఒక సరే
అంతా మింగేసినావు నువ్వు,
please.
ఒక్క నిమిషం.
అయితే ఇప్పుడు ఒకవేళ నాణ్యత లేనిది అంటే ప్రభుత్వం పైన ఎంత బాధ్యత ఉంటుందో మన పైన కూడా అంతే బాధ్యత ఉంటుంది.
నా టైం అంతా మింగేసినావు.
అయితే నకిలీని మాత్రం ఎవరు చేసినా ఉపేక్షించేది లేదు. కాంగ్రెస్ పార్టీగా మేమేమంటాం అంటే మీరు ఇక్కడ వ్యాపారాలు చేసుకోండి, సామరస్యంగా ఉండండి, అందరితో మంచిగా ఉండండి, వాళ్ళని బతకండి, మీరు బతకండి. డబుల్ ఇంజన్ సర్కార్లో మీరు బతకలేకనగా సింగిల్ ఇంజన్ సర్కార్కి వచ్చారు, మంచిగా ఉండండి.
నాకు అర్థం కాలేదు కార్తిక్ గారు, ఇక్కడ మీ పార్టీ స్టాండ్ ఏంటి? మారు ఎవరైనా ఇక్కడ చేయొచ్చు, మార్వాడీలు కూడా వ్యాపారం చేసుకోవచ్చు, కానీ నిజాయితీగా చేయండి అంటే బీజేపీ వాళ్ళు కూడా అదే చెప్తారు కదా, వాళ్ళు ఏమైనా కల్తీలు చేయండి అంటారా లేకపోతే?
అదే చెప్తున్నా, నిజాయితీగా చేసుకోండి. నిజ అదే కంటిన్యూ లే లేదు, మీరు చేసుకోండి. కానీ మీరు ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వ్యవహరిస్తామంటే మట్టుకు కాంగ్రెస్ పార్టీ కాదు, తెలంగాణ సమాజమే ఊరుకోదని చెప్తున్నా నేను. ఈ రోజు వీళ్ళు ఎట్లా అయిపోయారంటే
అన్న, ఈస్ట్ ఇండియా కంపెనీ
రెండు రెండు నాలుకల
ఈస్ట్
నుంచి మార్వాడి కంపేర్
ధోరణి, రెండు
ఇండియా కంపెనీ లాగా అయిపోయారు.
చేయకండి ప్లీజ్.
నాలుకల ధోరణి, రెండు నాలుకల
ఈస్ట్
ఇప్పుడు ఇది ఇది ఇది
ధోరణి. అది వాళ్ళకి
ఇండియా కంపెనీ నుంచి కంపేర్
ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా
వీళ్ళకి.
చేయకండి.
అయిపోయింది.
ఈస్ట్ ఇండియా ఎందుకు వస్తుంది?
ఈస్ట్ ఇండియా కంపెనీ ఎందుకు వచ్చింది అన్న మధ్యలో?
ఇప్పుడు మేడం మేడం
ఈస్ట్
భారతదేశం నుంచి ఈస్ట్ ఇండియా తరం
ఇప్పుడు ఈస్ట్
ఇండియా ఈస్ట్ ఇండియా కంపెనీ
కొట్టి ఎన్నో
ఇండియా కంపెనీ
అంటే మేము బ్రిటిష్ వాళ్ళమా?
సంవత్సరాలు అయింది.
ఇక్కడ బతకనికి వచ్చిన
మీ
భారతదేశంలో పుట్టినోడు ఈస్ట్
వాళ్ళు
కాంగ్రెస్ పార్టీ
ఇండియా వాడు అంటావా?
నా ఊర్లో నన్ను ఎవడు బయటికి పంపిస్తే దీన్ని అతి
బ్రిటిష్ ఫౌండర్ అన్నా, మీ కాంగ్రెస్ పార్టీ ఫౌండర్ బ్రిటిష్ వాడు.
కరెక్ట్ కాదు.
తెలివనాలా ఏమనాలా చెప్పండి.
మీరు ఏం మాట్లాడతారన్నా?
ఇప్పుడు
శ్రీరామ్ గారు
స్టాండ్ లేదు మీకు.
భారతదేశంలో పుట్టిన వ్యక్తి ఈస్ట్ ఇండియా వాడు
మీకు
ఒక్క
ఏమంటున్నా
అవుతాడా?
తెలుసా రాజస్థాన్ లో
కాదు,
వేణుగోపాల్ గారు, కార్తిక్ గారు, ఒక్క
once B J P
అట్లా
నిమిషం.
once Congress government
అట్లా కాదు
శ్రీరామ్ గారు,
వస్తుంది ఆడ. మీరు ఎట్లా మాట్లాడతారన్నా?
అట్లా కాదు.
కార్తిక్ గారు ఒక్క నిమిషం,
నే
డైవర్ట్ చేస్తారంత విషయం.
అనవసరంగా
మేడం
కార్తిక్ గారు ఒక్క నిమిషం.
నువ్వు
శ్రీరామ్ గారు, ఇందాక మీరు మాట్లా ఇందాక మీరు మాట్లాడుతూ ఇదంతా ఓటు బ్యాంక్ రాజకీయము
మేడం నేను ఎవరు నేను
Hundred percent madam, hundred percent చేస్తున్నారు కదా మేడం.
కుట్రలు అంటున్నారు. దేనికి vote bank రాజకీయం? ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు అన్న ఏమంటున్నా
ఎవరు చేస్తున్నారు? ఏ పార్టీ వాళ్ళు?
నేను మార్వాడీలను east East India company అనలే నేను.
అంటే మా British East India company లాగా, ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే మార్వాడీస్ లాగా బిహేవియర్ మాట్లాడుతున్నారు అంటే ఓట్ బ్యాంకే కదా మేడం.
వారు తప్పుగా అర్థం చేసుకుంటే నేనేం చేయలేను దానికి. నేను ఏమన్నా, నేను మార్వాడీలు అందరూ ఈస్ట్ ఇండియా కంపెనీ అనలే.
ఇలా ఓట్ బ్యాంక్ కావాలంతే.
మీరు ఇక్కడ వ్యాపారం మంచిగా చేసుకోండి, అందరితో మంచిగా ఉండండి, మీరు బతకండి, మమ్మల్ని బతకండి.
సమస్య కల్తీ విషయం మీద ఉన్నప్పుడు దాని వ్యవస్థ ఉంది, విజిలెన్స్ ఉంటుంది, గవర్నమెంట్ ఉంది, దాని మీద కంప్లైంట్ ఇవ్వండి.
కానీ మీ లోపల మేడం ఈ ఇక్కడ మార్వాడీలు అందరితోనే ప్రాబ్లం లేదు, మార్వాడీలు అందరితో ప్రాబ్లం లేదు.
ఎవరు కల్తీ అమ్మితే దాని మీద యాక్షన్ తీసుకోండి.
మార్వాడీలలో కొంతమంది ఇక్కడికి ఉద్దేశపూర్వకంగా అంటే బీజేపీ యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేయాలని ఒక ఉద్దేశంతో వ్యాపారం అని తీసుకొని వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, నేను అందరి గురించి ఏం మాట్లాడలే, నేను అందరి గురించి మాట్లాడలే.
బీజేపీ పిలవలేదు ఈడ, నిజాం టైంలో వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీరు అన్నా ఇంకా రాంగ్ అన్న అన్ని మీరు
మరి బీజేపీ
నేను ఒకవేళ వ్యాపారము
డైవర్ట్ చేస్తారు అంత విషయాలన్నీ
బీజేపీ ప్రభుత్వం రావాలి,
ఈడ ఎవరు చేసుకోవద్దంటే ఈడ
రాంగ్ అది.
వీళ్ళందరి మద్దతు
అసలు మొదటి
లేదు లేదు లేదు
మేమందరం రావాలి.
షాపే ఉండేది కాదు.
ఇక్కడ వ్యా ఇక్కడ మార్వాడీలే ఉండొద్దు, వేరే వాళ్ళు ఉండొద్దు అంటే మొదటి షాపే ఉండేది కాదు.
అవును.
మీకు అందరికీ స్వేచ్ఛనిచ్చి మీరు అందరూ ఇక్కడ ఉండడానికి అన్ని సవలతులు కల్పించి, మీ ఇంటి ముందర ఊడ్చేటోళ్ళు మా వాళ్ళు, మీ ఇంటి ముందర డ్రైనేజ్ తీసేటోళ్ళు మా వాళ్ళు, మీ షాపులకు కరెంట్ ఇచ్చేటోళ్ళు మా వాళ్ళు, అన్ని ఫెసిలిటీస్ మేము చేస్తున్నాం. కాబట్టి మేము ఏమంటున్నాము, మీరు బతకండి, మమ్మల్ని బతకనియండి, సామరస్యంగా ఉండండి అంటే మీరు కార్లు అడ్డం పెట్టి వాని మీద దాడి చేసి కులాలను తిట్టి మలాలను తిట్టి అదే అంటున్నా.
మళ్ళీ ఒక ఒక సబ్జెక్ట్ మళ్ళీ తీసుకొస్తారు, మళ్ళీ వేరే అంటారు మేడం. ఏం అర్థమై ఎస్కే జ్యువెలర్స్ జరిగింది ఆ విషయం మీద క్లోజ్ చేయాలి కానీ మళ్ళా డీప్ గా పోతే అది ఏమవుతుంది మేడం?
ఇప్పుడు నేను అందుకే అందరిని అనలే, ఎస్కే జ్యువెలర్స్ లాంటి వాళ్ళను నేను ఈస్ట్ ఇండియా కంపెనీతో పోల్చిన.
బ్లాస్ట్ అవుతుంది తర్వాత.
నేనేమంటున్నా
మేడం కంక్లూజన్
అది
శ్రీరామ్ గారు,
రైట్,
ఇది ఇది
చేసుకోండి.
ఒక నిమిషం.
శ్రీరామ్
సరే,
ఇది ఇది అన్న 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 అన్న
గారు ఒక మాట మీరు అర్థం చేసుకోండి.
పృథ్వీ పృథ్వీ గారు,
నేనేమంటున్నా, ఎస్కే జ్యువెలర్స్ లాంటి వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ అంటున్నా. నేను అందరిని
అది చెప్పండి. కానీ
రైట్, సరే,
అంటలేను, మీ క్లారిటీగా మీకు అర్థమైనకే
మీరు ఈస్ట్ ఇండియా కంపెనీ కంపేర్
ఒక నిమిషం. రైట్, ఒక నిమిషం.
చెప్తున్నా ఇక్కడ.
అంటే ఎట్లా అన్న? మళ్ళీ కంపేర్ చేస్తున్నారు మీరు అంత అందరు
సరే, పృథ్వీ గారు,
నేను
కంపేర్. ఈస్ట్ ఇండియా
రైట్,
అందరిని అనలే, అందుకే
అంటే బ్రిటిష్ అన్న, మీకు తెలుసో తెలియదు, మీ కాంగ్రెస్ కానీ మీ కాంగ్రెస్ ఫౌండరే బ్రిటిష్ అన్న.
కార్తిక్ గారు, కార్తిక్ గారు, శ్రీరామ్ గారు, ఒక నిమిషం. పృథ్వీ గారు, ఫైనల్ గా మీరు ఒక
ఏం మాట్లాడుతున్నారు?
ఎవరు
విషయం చెప్పండి. రేపు రేపు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు, ఇక
కాంగ్రెస్ ఫౌండర్ ఎవరన్నా బ్రిటిషరే. అది
నేను అందుకే అంటున్నా.
మీద ఇక
ఎవరు పెట్టినా నేను చెప్
ఇప్పుడు మీకు ఆ
మీదట మార్వాడీలు
నేను చెప్తున్నా మీరు మార్వాడీస్ గురించి చెప్పే
భావజాలం ఉందేమో ఎందుకన్నా కూడా చెప్పండి. ఇప్పుడు
దయచేసి కార్తిక్
మార్వాడీస్
మీ భావజాలం
క్లోజ్ చేద్దాం, ఒక నిమిషం.
కల్
శ్రీరామ్ గారు,
అదే, మీ భావజాలం బీజేపీకి ఆ భావజాలం
కల్టీ మెటీరియల్ అంటే
శ్రీరామ్ గారు, కార్తిక్ గారు, ప్లీజ్
ఉన్నప్పుడు మేమేం చేస్తాం
విజిలెన్స్ ఉంటది, విజిలెన్స్
ఒక నిమిషం.
ఇక?
గురించి మాట్లాడింది కానీ రాంగ్ ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ ఎస్కే తప్పు
మీరంటే వాళ్ళు అంటారు,
నేను అవును మరి రాంగ్ ఉన్న
చేసినాడు హండ్రెడ్ పర్సెంట్.
ప్లీజ్ కార్తిక్
వాళ్ళని అంటే మీకెందుకు కోపం
అంటే అంటే
మీరు ఈస్ట్ ఇండియా అంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు
వస్తుంది? నేను
కార్తిక్ గారు, శ్రీరామ్,
తప్పు కాదన్న, మీరు మొత్తం మార్వాడి సమాజాన్ని మీరు అవమానిస్తారు కదా అన్న.
ఎస్కే జ్యువెలర్స్ లాంటి వాళ్ళు నేను అనలేదు ఆ మాట, నేను అన్నాను అట్లా, నేను అనలేదు అట్లా,
మొత్తం మార్వాడి సమాజ్ British British East India
ఇప్పుడు మళ్ళీ
నేను
Company గురించి కంపేర్
సవరించుకున్నారు.
అనలే మాట, నేను అట్లా
చేస్తున్నారు
ఫస్ట్ ఉన్న మాట
అన్నానా?
కదా మేడం.
నేను మార్వాడీస్ అన్నానా?
లైవ్ డిబేట్ లో ఉన్నారు కదా, లైవ్ లో మాట్లాడుతున్నారు కదా,
నేను నేను మార్వాడీస్ అన్నానా? నేను అట్లా అనలే,
ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా బిహేవ్ చేస్తే ఊరుకునేది
చెప్తున్నారు కదా మేడం,
ఊరుకోము అంటున్నా.
లేదు అన్నారు,
చెప్తున్నారు కదా.
ఎవరు ఇప్పుడు
అందరూ
రెండోసారి
ఎస్కే జ్యువెలర్స్ వాడు
చేస్తున్నారు.
నో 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 ఫస్ట్ సారి ఉన్నాడు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎవడిడా? ఎస్కే జ్యువెలర్స్ వాడు ఎవడిడా? వాని ఊరా ఇది?
ఫస్ట్ మొదటిసారి ఈస్ట్ ఇండియా
వాని ఊరు కాదు, ప్రాంతం కాదు.
హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేయండి, యాక్షన్ తీసుకోవాలి మేము
అనేసాడు, తర్వాత దాన్ని
వాని గురించి అన్నా
అంటూనే ఉన్నాం కదా ఫస్ట్
సవరించుకొని ఎస్కే జ్యువెలరీస్
నేను.
డే నుంచి. అది తప్పు చేసిండు, యాక్షన్
మీద ఆపాదిస్తుంది.
నేను నేను అందరిని నేను అందరినీ ఒకటే కుండలేసి ఉడకబెడతలేను.
తీసుకోవాలి.
ఎస్కే జ్యువెలర్స్ లాంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు అని అన్నా నేను. అందరినీ కళ్ళ అందరినీ కలిపి ఒకటే కుండలు
మొదటిసారి ఫస్ట్ మాట ఈస్ట్ ఇండియా అన్నాడు,
మొదటిసారి కూడా ఆయన అన్నది ఏంటంటే మార్
ఉడకబెట్టలే, నేను వేరు వేరుగా అన్నా. నేను
మొదటిసారి అన్నమాట
మార్వాడీలు ఇక్కడ వ్యాపారం చేసుకోవచ్చు, కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా పనిచేస్తే మాత్రం
అని మొదటిసారి అన్నాడు. తర్వాత మళ్ళీ
ఫస్ట్ మేడం మీరు
మీరు
ఒప్పుకునేది లేదు
దాన్ని
మీరు
మీరు డిబేట్లో ఉంటే అది
అన్నారు.
నేను తప్పు ఎప్పుడు మాట్లాడాను నేను నేను తప్పు ఎప్పుడు
మీరు మళ్ళీ రివ్యూ వినండి, చెప్పడం జరిగింది కాబట్టి.
అదే అండి, మొత్తం సమాజాన్ని కూడా ఆయన అనలేదు.
మాట్లాడాను?
పృథ్వీ గారు వెళ్ళిపోయారు, లైన్ కట్ అయిపోయినట్టుంది. సరే, ఫైనల్గా వేణుగోపాల్ గారు ఏం చెప్పదలుచుకున్నారు? రేపు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు.
ఇప్పుడు తెలంగాణ బంద్ కూడా రేపు లేనట్టే అని చెప్పని పత్రిక మీడియాలో వార్తలు వస్తున్నాయి. అదే అదే అడుగుదాం అనుకుంటున్నా పృథ్వీరాజ్ గారిని, అదే విషయాన్ని నేను ప్రస్తావించడం అడుగుదాం.
అవును, ఆయనకి లైన్ కట్ అయిపోయింది పృథ్వీ గారు.
రేపు తెలంగాణ బంద్ ఉందా లేదా, అందులో శుక్రవారమే పెట్టారు కదా, అసలు ఉందా లేదా అని తెలుసుకుందామని. అంటే శుక్రవారం పెడితే శనివారం ఆదివారం మూడు రోజులు హాలిడేస్ వస్తాయన్నా ఏందని ఒకసారి అడుగుదామంటే అది లేదని చెప్పని, తెలంగాణ బంద్ రేపటి రోజున లేదు అని
శుక్రవారం పెడితే శనివారం ఆదివారం హాలిడేస్ ఎందుకు? ఇది సాఫ్ట్వేర్ కంపెనీ.
అదే చెప్తున్నా మేడం. శుక్రవారమే ఎందుకు పెడతారు అది కూడా నేను అడుగుదాం అనుకుంటున్నా.
మీరన్నా శుక్రవారం వెనకాల వేరే కారణాలు ఉన్నాయి కదా.
నేను అడుగుదాం అనుకుంటున్నా శుక్రవారమే ఎందుకు పెట్టారు అని అడుగుదాం. నేను ఏమంటున్నానంటే తెలంగాణ బంద్ దాదాపు రేపటి రోజున తెలంగాణ బంద్ లేనట్టే అని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి.
ఉమ్,
ఒకసారి దాన్ని మీరు కన్ఫర్మ్ చేసుకోండి.
ఉమ్,
రెండో విషయము, మేము మా stand Bharatiya Janata Party stand ఒక్కటే మేడం.
ఉమ్,
వీళ్ళు మార్వాడి సమాజంలో ఏదైతే మార్వాడి సమాజాన్ని ఆపాదించడం అనేది కరెక్ట్ కాదని మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇప్పుడు అదే చెప్తున్నాము.
ఉమ్,
రెండోది వచ్చి హిందూ సమాజంలో ఈ విధంగా చీలికలు తీసుకొచ్చే కుట్ర జరుగుతున్నది అనేటటువంటి వాదన అయితే ఈ మధ్యలో జరిగింది.
ఉమ్,
అది ఇప్పుడు ఏదైతే వాస్తవాలు ఎస్సీ రిజర్వేషన్ రక్షణ ఎస్సీ పరిరక్షణ రిజర్వేషన్ సమితి ఈరోజు ఈరోజు దాన్ని పటాపంచలు చేసేసింది. బా బాధితుల్ని ప్రెస్ మీట్కి తీసుకొచ్చి ఇది జరిగింది, ఇది మేము కొట్లాడతాము, కోర్టు కోర్టుకి గౌరవించి కోర్టుకు ఈరోజు మేము గౌరవించి మేము బాధితులు రాలేదు, ఈరోజు వచ్చామని చెప్పడం అనేటువంటి ఏదైతే విషయం ఉందో ఈరోజు ఈ ఈ యొక్క గో మార్వాడి నినాదం అనేది ఇద్దరితో సమస్యపోయినట్టే.
ఉమ్, ఉమ్,
ఇంకా నేను అనేది ఏంటంటే వాస్తవంగా మీరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ఎవడైనా సరే, నేను చెప్తున్నా నా వ్యక్తిగతంగా కానీ ఎవరైనా సరే తెలంగాణ అస్తిత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి ఎవరైనా సరే వాళ్ళని నిల నిలదీయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళని వాళ్ళు వాళ్ళు చేసే వాటిని ఇమ్మీడియట్గా మనం వాళ్ళని సమాజంలో పూర్తిగా వాళ్ళ యొక్క విషయాలను బయటపెట్టి మనం మాట్లాడాలి. అంతేగాని ఎవరో ఒకరిద్దరు మాట్లాడినటువంటి విషయాలని, అది మార్వాడి సమాజం కావచ్చు, అగర్వాల్ సమాజం కావచ్చు, రెడ్డి కులస్తుడు కావచ్చు, ఇంకో కులస్తుడు కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బలహీన వర్గాలని నా తమ్ముడు నా బహుజన సోదరుడు జరిగినటువంటి ఏదైతే నిన్నట్టు మొన్నట్టు జరిగినట్టు జూలై థర్టీ ఫస్ట్ రోజు జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ మీద కోర్టు సరైన న్యాయం ఇస్తుందని, దానికి సంబంధించి స్థానిక చట్టం లోబడి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పినటువంటి ఏదైతే వాదన ఉందో దానికైతే కట్టుబడి మేము ఉన్నాము.
ఎవరు ఎవరిని మాట్లాడినా తప్పే కదా అది. ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము బల్లగుద్ది చెప్తున్నాము.
రైట్.
అదేవిధంగా మన కుల వృత్తుల విషయంలో ఏదైతే జరుగుతున్నటువంటి అరాచకం జరుగుతున్నటువంటి ఈ యొక్క ముస్లిం వర్గాలు ఏదైతే మా మా బీసీ కుల వృత్తుల్ని ఈరోజు ఈ సమయంలో వచ్చినటువంటి సందర్భంలో వాకుపై చేసి కబ్జా చేసిన విషయాన్ని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
దాని మీద కూడా భారతీయ జనతా పార్టీ అతి త్వరలో ఏదైనా ఉద్యమం చేయవచ్చు, పెద్ద దాని మీద కూడా ముందుకెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉందని నాకు వార్తల విధంగా మా పెద్ద లీడర్లు చెప్పినటువంటి విషయాల సందర్భంగా నేను ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను.
రైట్. జోషి గారు, ఫైనల్గా మీరు చెప్పండి, ఇప్పుడు తెలంగాణ సమాజం మొత్తం సరే ఎంతవరకు రేపు బంద్ ఉంది ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి ఇప్పటికైతే గో బ్యాక్ మార్వాడి అనేది.
సార్. ఓకే.